రామయ్య తండ్రి, ఓ రామయ్య తండ్రి, మా నోములన్నీ పండినాయి రామయ్య తండ్రి, మా స్వామి వంటే నీవేలే రామయ్య తండ్రి. రామయ్య తండ్రి, ఓ రామయ్య తండ్రి, మా నోములన్నీ పండినాయి రామయ్య తండ్రి, మా స్వామి వంటి నీవేలే రామయ్య తండ్రి. తాటకిని ఒక్కేటిన కూల్చావంట, శివుని విల్లు ఒక దెబ్బకు విరిచావంట. తాటకిని ఒక్కేటిన కూల్చావంట, శివుని విల్లు ఒక దెబ్బకు విరిచావంట. పరశురాముడంత వాణ్ణి పారతరిమినావంట, పరశురాముడంత వాణ్ణి పారతరిమినావంట. ఆ కథలు చెబుతూ ఉంటే విని ఒళ్ళు మరిచిపోతుంటా రామయ్య తండ్రి, ఓ రామయ్య తండ్రి, మా నోములన్నీ పండినాయి రామయ్య తండ్రి, మా స్వామి వంటి నీవేలే రామయ్య తండ్రి. రామయ్య తండ్రి, ఓ రామయ్య తండ్రి, మా నోములన్నీ పండినాయి రామయ్య తండ్రి, మా స్వామి వంటి నీవేలే రామయ్య తండ్రి. ఆగు బాబు ఆగు, అయ్యానే వస్తుండా బాబునే వస్తుండా, అయ్యానే వస్తుండా బాబునే వస్తుండా, నీ కాలు దుమ్ము సోకిరాయి ఆడది అయినాదంట. నాకు తెలుసు నా నామ మీద కాలు పెడితే ఏమవుతాదో తంట, నీ కాలు దుమ్ము సోకి రాయి ఆడది అయినాదంట, నా నామ మీద కాలు పెడితే ఏమవుతాదో తంట. దయచూపి ఒక్కసారి కాళ్ళు కడగనీయమంట, దయచూపి ఒక్కసారి కాళ్ళు కడగనీయమంట. మూడు మూర్తులా నీవు నారాయణమూర్తి వంట రామయ్య తండ్రి, ఓ రామయ్య తండ్రి, మా నోములన్నీ పండినాయి రామయ్య తండ్రి, మా స్వామి వంటి నీవేలే రామయ్య తండ్రి. రామయ్య తండ్రి, ఓ రామయ్య తండ్రి, మా నోములన్నీ పండినాయి రామయ్య తండ్రి, మా స్వామి వంటి నీవేలే రామయ్య తండ్రి.
అందరినీ దరిజేర్చు మారాజువే, అందరినీ చేర్చమని అడుగుచుంటావే. అందరినీ దరిజేర్చు మారాజువే, అందరినీ చేర్చమని అడుగుచుంటావే. నువ్వు దాటలేక కాదులే రామయ్య తండ్రి, నువ్వు దాటలేక కాదులే రామయ్య తండ్రి, నన్ను దయ చూడగ వచ్చావు రామయ్య తండ్రి. రామయ్య తండ్రి, ఓ రామయ్య తండ్రి, మా నోములన్నీ పండినాయి రామయ్య తండ్రి, మా స్వామి వంటే నీవేలే రామయ్య తండ్రి. రామయ్య తండ్రి, ఓ రామయ్య తండ్రి, మా నోములన్నీ పండినాయి రామయ్య తండ్రి, మా స్వామి వంటే నీవేలే రామయ్య తండ్రి. హైలేసా లేలో హైలేసా, హైలేసా లేలో హైలేసా, హైలేసా లేలో హైలేసా, హైలేసో హైలేసా ఏలో హైలేసా, హైలేసా ఏలో హైలేసా.